శోభాంగే విమలేశ్వరే విమలనే నారాయణే శ్రీ సతే పాయాన్నో భగవాన్ పురాణ పురుషః మంగళం.
కుర్యాత్
సావధాన సావధాన సావధాన. శ్రీరంగే గరుడాచలే సింహాచలే మందిరే వైకుంఠే గరుడాచలే నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే శంషధౌ పుణ్యాచలే శాశ్రయః పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన కుశలగ్నే సావధాన.
పాశాదత్తశూలదండపమహాసంవర్ణపీఠోల్లసత్ ప్రాకారంతరహేమరపరిధిః జాజ్వల్యమానో హరిః నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసపక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం.
నిత్యం నిత్యమహోత్సవం బహువిధం మాసపక్షోత్సవం సావధాన సుముహూర్తే
సావధాన
సావధాన.
మేనక్కవసోకరో నరమగ కుబ్జో మహాభార్గవో వామో
శ్రీకృష్ణ
శ్రీకృష్ణకల్యాక్షరः లోకానాం పరిపాలనాయ జగతో దేవో జగదధ్యక్షః పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన. వేదవ్యాస సుకమలో సకృతారుక్మాంగదో విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ శ్రీవైనతేయాదయः ఏతైర్భాగవతోత్తమైర్విధం సంసేవ్యమానో రసికः పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన. శ్రీరామానుజ శతకోపాంత సంకర్షణ శ్రీ సౌదర్శన పాంచజన్య భరత చార్యై సదా వైష్ణవైః ఏతైర్భాగవతోత్తమైర్విధం సంస్తూయమానः సదా పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన. నానావేద పురాణ సార విభవ శ్రీపాంచరాత్రాగమః శాస్త్రాణామధికైः సమస్తఫలైः శ్రీవైష్ణవైः శాశ్వతః భక్తిర్భాగవతోత్తమైరదనం యజమానో హరిః పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం. సావధాన సావధాన సావధాన. ఇప్పుడు మహాసంకల్ప పఠనం. నిజానికి ఇది మీరందరూ కూడా అనాలి. సంకల్పం పెద్దది, ఎంత పెద్ద సంకల్పం మీ చేత అనిపించడం, పొరపాటున ఏదైనా తప్పు చెప్తే ఆ దోషం మీకు వస్తుంది, తద్వారా నాకు వస్తుంది. కాబట్టి ఈ సంకల్పం నేను చదువుతాను, దీని సారాన్ని చివరిలో మీ చేత చెప్పిస్తాను. మీరు చేయవలసిందల్లా నడుం పైకెత్తి కూర్చొని చెవులతో కాకుండా మనస్సుతో వినండి. చివరిలో అని చెప్పేటువంటి ఆ సారాన్ని గట్టిగా చెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ మహాసంకల్ప పఠనం చదువుతున్నప్పుడు మన పిరికిడితో ఎంత వీలైతే అంత బంగారం పట్టుకోవాలట. ఎందుకు? చేతుల్లో ఒక రకమైనటువంటి జ్వాల ఉంటుంది. ఈ జ్వాల ఈ మహాసంకల్పం పఠనం జరుగుతున్న సందర్భంలో ఆ పిరికిడు బంగారాన్ని పట్టుకుని మీ దగ్గరికి స్వామి కానీ మా వాలంటీర్ కానీ ఎవరైనా వచ్చినప్పుడు వారికి కన్యాదానం సమర్పయామి అని చెప్పి ఆ పాత్రలో ఉంచితే ఈ దేహంలో ఉండేటువంటి దరిద్రం మొత్తం ఆ బంగారు రూపంలో వెళ్ళిపోతుంది. పూర్వకాలంలో అంటే బంగారం తక్కువగా ఉండేది కాబట్టి బంగారం పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మిమ్మల్ని పట్టుకోమంటే బంగారం కష్టం కాబట్టి మనసులో ఉండే బంగారాన్ని తీసుకుని మీకు తోచినంత దక్షిణని చేతిలో పట్టుకోండి. ఇక్కడ కూడా మనకి ధర్మశాస్త్రం చెప్పింది, వెయ్యి నూట పదహారు పట్టుకోండి, సహస్ర చంద్ర దర్శన పూర్వకంగా ఉండేటువంటి సంకల్ప పూర్ణయజ్ఞవరాహశేషపృథివీనాం సమస్త మంగళాలంకృతస్య సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య శంకరత్రికదాది సామ్రాజ్యాయుధరస్య శ్రీవత్సవస్తులక్ష్మీ మనోహర వక్షస్థలస్య తిరువార నక్షత్ర ముహూర్త లగ్న హోరాదియకాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకానాం నిరంతరమనుకూలాః శుభ ఏకాదశస్తే శుభ ఏకాదశస్థానవ్రతాః సుముహూర్తాః సుప్రసన్నాః వరదా భవంతో తతః సుముహూర్తే గురుః వధూవరయోః శిరసి సజీరగుడం నిక్షిపేత్. స్వామికి అమ్మవార్లకి అమ్మవారికి సజీరగుడం జీలకర్ర బెల్లాన్ని అభిమంత్రించి సమర్పిస్తున్నారు. ఇక్కడి నుంచే మీకు అర్చక స్వాములు చూపిస్తారు, నమస్కారం చేసుకోండి. రాజా రామచంద్ర భగవాన్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరే స్వయంగా జీలకర్ర బెల్లాన్ని సమర్పిస్తున్నట్టుగా నమస్కారం చేసుకోండి. కరతాళ ధ్వనులు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే రాజలక్ష్మీః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా విష్ణు దేవా అవిభ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. సదేవ ముహూర్త సుముహూర్తో అస్తు. గోవింద రాజా రామచంద్ర భగవాన్ కీ. ప్రధానంగా సమర్పించేటువంటి జీలకర్ర బెల్లాన్ని సమర్పించారు. ఇప్పుడు మంగళసూత్ర ధారణ అభిమంత్రించి ప్రాణానాయమ్య అస్యాం శుభతిథౌ అస్య శ్రీరామచంద్రస్వామినః తథా సీతారామచంద్రస్వామినః తిరుకళ్యాణ మహోత్సవ కర్మణి మాంగళ్యారాధనం కరిష్యామి ఇతి సంకల్ప్య మాంగళ్యదేవతాయే శ్రీయై నమః ధ్యాయామి. మాంగళ్యదేవతాయే శ్రీయై నమః. అర్ఘ్యాదిరభ్యర్చయేదర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆత్మనీయం సమర్పయామి, స్థాపయామి. ఆపో జనయేదాతనః. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. దివ్యార్ఘబండాన్ని ధారయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాదిలేపనం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం సుకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శుద్ధాం విభూతిం సువర్ణమాం పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శ్రీం స్వాహాం సుధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అతిరంజిత సందీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోదసంభవాం అనుగ్రహపరాం బుద్ధిమనఘాం హరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం భవాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపామిందిరామిందుశేఖరాం ఆక్తాంజరణీం పుష్టిం శుభాం శుభకరీం సతీం విమలాం విశ్వజననీం దుష్టం దారిద్ర్యనాశినీం పీతపుష్కరిణీం శాంతాం పుష్పమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాంబరారోహాం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం శ్రేణ సౌమ్యాం శుభప్రదాం మృగవేస్తుదానందాం వరలక్ష్మీం వసుప్రదాం సుధాన్యరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవీం సర్వాపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. చెప్పండి. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే సీతారామచంద్ర స్వామినే నమః. పాదారవిందయోః శతనామ పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఓం మూర్ధానం దివో రతిం పృథివ్యావేశ్వ నరమృతాయ జాతమగ్నిం కవికం సంజాతమతిజనానామాసన్నాపాత్రం జనయంత దేవాః. ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తదా భాగశః ఇమాని ఫలాని నివేదయామి. మాట్లాడకండి అమ్మా, పది నిమిషాల్లో కళ్యాణం అయిపోతుంది. ఆ తర్వాత నేను కూడా వస్తాను, అందరం కూర్చొని మాట్లాడుకుందాం. ప్రోక్ష్య పరిషిక్య మధ్య మధ్య పానీయం సమర్పయామి. ప్రాపోషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. సువర్ణమంత్రపుష్పదక్షిణాం సమర్పయామి. మంగళనీరాజనం. కరతాళ ధ్వనులు.
ఉల్లాసపల్లవితవారినిధస్తలోకే నిర్వాహఘోరకుటరేణ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యగుణమంగళవేదరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. గోవిందా రాజా రామచంద్ర భగవాన్ కీ. అందరూ మంగళసూత్రాన్ని అర్చక స్వామి చూపిస్తున్నారు, నమస్కారం చేసుకోండి. మీరే మానసికంగా వెళ్ళి స్వామికి స్పర్శ చేసి అమ్మవారి మెడలో వేస్తున్నట్లుగా భావిస్తూ నమస్కారం చేసుకోండి. గోవిందా రాజా రామచంద్ర భగవాన్ కీ. కరతాళధ్వనులు ముహూర్తమేళం. శ్రీరామనాయాసే ఫలరూపే మహత్తుషః నమశ్చంద్రబహోరతే నమస్తే మృతో నమో సముద్రతనయే మాతః లక్ష్మీం స్వాం ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం దేవేన యస్తత్కంఠ సమర్పణే నివేదితాహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. గోవిందా. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే మమ జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. గోవిందా. ఇంత నిశ్శబ్దంగా ఎప్పుడు ఉండాలండి. భగవంతుడు కోరుకునేది అదే. మీరు ఎంత నిశ్శబ్దంగా ఉంటే భగవంతుడి దగ్గరికి మీ మనస్సు అంత తొందరగా వెళుతుంది. తద్వారా భగవంతుడి అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు అవుతారు. జై శ్రీమన్నారాయణ. పునః ప్రాణానాయన్న ఆచార్యః ఏకస్మిన్ స్వర్ణాదిపాత్రే ప్రతిష్ఠపరిమితే మంగళాకార తండులాం నిక్షిప్య బ్రాహ్మణైః సహ దక్షిణాగస్తారయేత్. దక్షిణాః పాంతు బహుధేయం చాస్తు పుణ్యం వర్ధతాం. పక్కన పెట్టేసండి మీ చేతి.
ప్రజాపతిస్త్రియామిషః ముష్యయామధాత్పథం కామస్య కృత్యమానందం తస్యాగ్నే వాజయేహనా మోద ప్రమోద ఆనందః ముష్వయామిహతస్వః తత్తేవ కామస్య కృత్యాని దక్షిణానాం ప్రతిగృహే మనసः సత్యమాకోతిం వాచः సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య యశస్యేస్య కామయే యదా సహస్రాంతరముగ్రస్త్రియే త్వమానో యదా స్త్రీ కృత్యతి పుంసి ప్రియా ప్రియా ఏవం బృహస్పతిత్యాని యజ్ఞస్య కామ్యప్రియः పురాణే యజ్ఞ
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గుపడే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండ్లము పెట్టే పెండ్లి కూతురు, మెడ బిరుదు మొగని కంటే ఏ పెండ్లి కూతురు. పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరదీచి నిధివోలు పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
ఆనందం తస్యాగ్నే వాజయేహనా మోదప్రమోదానందః ముష్వయామిహతస్వః తత్తేవ కామస్య కృత్యాని దక్షిణానాం ప్రతిగృహే మనసः సత్యమాకోతిం వాచः సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పెట్టినే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టిన చీరలు గట్టె పెళ్లి కూతురు. పెట్టెనే పెట్ట తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు గట్టె పెళ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడి మెట్టిన నిధానమైన పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర, రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. భక్త జన పరిపాల భరిత శిరజాల, భుక్తి ముక్తి దలీల భూదేవ పాల, సీతా వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. సర్వలోకాధార సమరైక ధీర, గర్వమానస దూర కనకాగధీర, సీతా కళ్యాణ వైభోగమే, రామ కళ్యాణ వైభోగమే. నిగమాగమ విహార నిరుపమ శరీర, నగట రాగ నతలోకాధార సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే పరమేశనుత గీత భవజలధి పోత తరణి కుల సంజాత త్యాగరాజనుత సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే సీతా కళ్యాణ వైభోగమే.
యో వేదాంతి బ్రహ్మగ్రంథిం కుర్యాత్ యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయకీర్తిం ప్రజాం దదుః. అమ్మా నిశ్శబ్దంగా ఉండండి, కళ్యాణం పూర్తి కావచ్చింది. పది నిమిషాల్లో. ప్రధానంగా మనకు ఉపయోగమేనండి. స్వామికి అమ్మవారికి వివాహమైన తర్వాత చాలా ఆనందంగా ఉంటారట. ఈ ఆనందమైనటువంటి సమయంలో చతుర్వేదమయమైనటువంటి స్వరూపకంగా వారణమాయిరం దివ్య ప్రబంధంలోంచి కొన్ని పాసురాలు చదువుకుని అమ్మవారికి స్వామి ఇద్దరు కూడా పరస్పరం కొబ్బరికాయలతో ఆటలాడుకుంటూ ఉంటారట. ఎంత గొప్ప శక్తి కలిగి ఉంటాయంటే కొబ్బరికాయలు. అప్పటి వరకు మీరు మేము కొన్నవే, పది రూపాయలకి ఇరవై రూపాయలకి బయట కొన్న కొబ్బరికాయలే, కానీ గొప్ప శక్తిని కలిగి ఉంటాయి. ఎందుకు? స్వయంగా అమ్మవారు స్వామి ఇద్దరు కూడా వివాహం అయిన తర్వాత ప్రప్రథమంగా ఆడుకున్నటువంటి ఆట నారికేళ సమం.
ఆ పాసురాలతోటి ఇక్కడ మేము చదువుతూ ఉంటే అక్కడ ఈ కొబ్బరికాయలతో ఆటలాడుతూ ఉంటారండి. అయిన తర్వాత ఈ కొబ్బరికాయలన్నీ మేము ఉండేవి ఐదు కొబ్బరికాయలు అందరికీ ఇవ్వాలి అంటే రాదు కాబట్టి, అలాగే మన దేవాలయానికి కూడా అభివృద్ధిలోకి ఉపయోగపడుతుంది కాబట్టి ఆ కొబ్బరికాయల్ని వేలం వేస్తాం. ఆ వేలంలో ఎవరు ఎక్కువగా వినియోగిస్తాం కాబట్టి ఇందులో వేరే ఇతరత్ర ఉద్దేశం ఏమీ లేదు. దేవాలయ అభివృద్ధికి మాత్రమే ఈ యొక్క ధనాన్ని మనం వెచ్చించడం జరుగుతుంది. కాబట్టి ఒక కొబ్బరికాయ తీసుకోండి. స్వామి స్వామి కొబ్బరికాయ తీసుకో. దేవాలయం వారి పాట ఐదు వందల నూట పదహారులు అండి. ఆ పైన ఎంతైనా పాట తీసుకోవచ్చు. కొబ్బరికాయల్లో మొదటి కొబ్బరికాయ ఇది, ఋగ్వేద స్వరూపకంగా ఉండేటువంటి కొబ్బరికాయ ఇది. మనకి మానసికంగా శారీరకంగా ఉండేటువంటి రుగ్మతలు కావచ్చు, ఇతరత్రా ఉండేటువంటి కోరికలన్నీ ఈ ఐదు కొబ్బరికాయల్లో మనం ఏ కొబ్బరికాయ తీసుకున్నా నెరవేరుతుంది. వివాహార్థులు కావచ్చు, సంతానార్థులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ధనార్థులు కావచ్చు, మోక్షార్థులు కావచ్చు, ఆరోగ్యార్థులు కావచ్చు, ఎవరైనా కూడా ఈ యొక్క కొబ్బరికాయను మనం తీసుకుని వెళ్ళి చేయ చేయవలసినటువంటి పనులు కొన్ని ఉంటాయి, తర్వాత మేము చెప్తాం ఈ కొబ్బరికాయ పొందిన వాళ్ళకి. కాబట్టి దేవాలయం వారి పాట ఐదు వందల పదహారులు, అంతకు మించి ఎవరు పాడినా తీసుకునవచ్చు. ఎవరు పాడినా పాడాలనుకున్నా చేయి పైకి ఎత్తండి, మా కార్యకర్తలు దగ్గరికి వస్తారు. ఇప్పటివరకు మాట్లాడారు కదా. వెయ్యి నూట పదహారులు కేవలం ఒక కొబ్బరికాయకి రెండు నిమిషాలు మాత్రమే సమయం అండి. సమయాతీతం కాకూడదు కాబట్టి కేవలం ఒక కొబ్బరికాయకి రెండు నిమిషాలు మాత్రమే టైం తీసుకుందాం. రెండు వేల నూట పదహారులు, మూడు వేల నూట పదహారులు, ఇదేనండి నాలుగు వేల నూట పదహారులు. ఇదే తమిళనాడులో అయితే యాభై వేల దగ్గర నుంచి మొదలవుతుందండి. ఐదు వేల నూట పదహారులు తమిళనాడులో మొట్టమొదటి కొబ్బరికాయ దేవాలయం వారి పాటే యాభై వేలతో మొదలవుతుందండి. ఆ ఒక్కొక్క కొబ్బరికాయ ఐదు లక్షలకు వెళ్తుంది. ఆరు వేల నూట పదహారులు, సమయం సమయం రెండు నిమిషాలు సమయం. ఆరు వేల నూట పదహారులు, ఆరు వేల నూట పదహారులు, ఏడు వేల నూట పదహారులు. అయోధ్యలో రామ అక్కడ స్వామి.